నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా మరి అనేక విషయాలు ప్రజలందరికీ చేరవేయాలనేటువంటి ఆలోచనతో జిల్లా కలెక్టర్ గారు, డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు కొమర వెంకన్న కళా బృందంగా మన గ్రామానికి రావడం జరిగింది. ఎండల తీవ్రత ఇప్పటి నుంచే విపరీతంగా ఉన్నాయి కనుక వడదెబ్బ తగలకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్త చర్యలు తీసుకోవాలని మీ అందరికీ తెలియజేస్తూ సోదరుడు దేశెట్టి ప్రవీణ్ కుమార్ పాడేటటువంటి పాటను విందాం.
సూర్యుని దెబ్బకు సమ్మసిల్లుతో అన్నో మాయన్న, వడదెబ్బ తగిలితే ఆగమైతము అక్కో రామక్క.
సూర్యుని దెబ్బకు సొమ్మసిల్లుతో అన్నో రామన్న, వడదెబ్బ తగిలితే ఆగమైతవు అక్కో రామక్క.
సూర్యుని దెబ్బకు సమ్మసిల్లుతో అన్నో మాయన్న, వడదెబ్బ తగిలితే ఆగమైతము అక్కో రామక్క.
సూర్యుని దెబ్బకు సొమ్మసిల్లుతో అన్నో రామన్న, వడదెబ్బ తాకితే ఆగమైతవు అక్కో రామక్క.
ఎండ వేడికి బయటికెళ్ళితే ఎన్నో ఇబ్బందులు రన్న, చల్లపూటనే పనులు చేస్తే ప్రాణమాయుగా ఉండు రన్న.
చల్లపూటనే పనులు చేస్తే
నిర్లక్ష్యం చేస్తే వడ దెబ్బకు అన్నో మాయన్న, మనం ప్రాణం వదులుట పక్క ఖాయం అక్కో రామక్క. సూర్యుని దెబ్బకు
సొమ్మసిల్లుతో అన్నో రామన్న, వడదెబ్బ తాకితే ఆగమైతవు అక్కో రామక్క.
సూర్యుని దెబ్బకు సొమ్మసిల్లుతావు అన్నో మాయన్న, వడదెబ్బ తగిలితే ఆగమైతము అక్కో రామక్క.
సూర్యుని దెబ్బకు సొమ్మసిల్లుతో అన్నో రామన్న, వడదెబ్బ తాకితే ఆగమైతవు అక్కో రామక్క.
ఎండాకాలం ముగిసే వరకు నూనె కలిపిన ఆహారమొద్దు, గంజి గటక తినాలమ్మ, పెరుగు మజ్జిగనే వాడాలమ్మ.
పెరుగు మజ్జిగనే వాడాలమ్మ, పెరుగు మజ్జిగనే వాడాలమ్మ.
మెత్తటి దుస్తులు ధరించవమ్మ, సిలుకు బట్టలనే వాడొద్దమ్మ, చెట్టు కిందనే చేరాలమ్మ, సేద తీరుతూ బతకాలమ్మ.
సేద తీరుతూ బతకాలమ్మ, సేద తీరుతూ బతకాలమ్మ.
నిర్లక్ష్యం చేస్తే వడ దెబ్బకు అన్నో మాయన్న, మనం ప్రాణం పోవుట పక్క ఖాయం అక్కో రామక్క. సూర్యుని దెబ్బకు
సొమ్మసిల్లుతో అన్నో రామన్న, వడదెబ్బ తాకితే ఆగమైతవు అక్కో రామక్క.
సూర్యుని దెబ్బకు సమ్మసిల్లుతావు అన్నో మాయన్న, వడదెబ్బ తగిలితే ఆగమైతమే అక్కో రామక్క.
సూర్యుని దెబ్బకు సొమ్మసిల్లుతావు అన్నో రామన్న, వడదెబ్బ తాకితే ఆగమైతవు అక్కో రామక్క.
కలిసి కలిసిన ఆహారమాయే, కాలుష్యము పెరిగిపాయే, ఔషధమిచ్చే చెట్లు బాయే, అంటు రోగాలు ఎక్కువాయే, అంటు రోగాలు ఎక్కువాయే, అంటు రోగాలు ఎక్కువాయే, పరిశుభ్రత తక్కువాయే, ప్రాణం నిలుచుట కష్టమాయే, మనిషి బతుకుట కష్టమాయే, ఆర్థిక వనరులు లేకపాయే, ఆర్థిక వనరులు లేకపాయే, ఆర్థిక వనరులు లేకపాయే. పద్ధతిగా బ్రతికినవంటే అక్కో రామక్క పది కాలాలు హాయిగుంది అన్నో మాయన్న. సూర్యుని దెబ్బకు సొమ్మసిల్లుతో అన్నో మాయన్న, వడదెబ్బ తాకితే ఆగమైతము అక్కో రామక్క. సూర్యుని దెబ్బకు సొమ్మసిల్లుతో అన్నో రామన్న, వడదెబ్బ తాకితే ఆగమైతము అక్కో రామక్క. వడదెబ్బ తగిలితే ఆగమైతమే అక్కో రామక్క. వడదెబ్బ తగిలితే ఆగమైతమే అక్కో రామక్క.